టీఎం అనేది నా 15 ఇయర్స్ రీసెర్చ్. దీన్ని వదలకూడదు అని గురుచరణ్ కన్నడ రాకుండా కన్నడలో నేర్చుకున్నాడు.
అవును సార్.
కానీ మిగిలిన వాళ్ళకి ఇప్పుడు నేను తెలుగులో వస్తున్నాను.
నేను మీ కలర్ థెరపీ అన్ని కోర్సెస్ కూడా జాయిన్ అయ్యాను. దాంట్లో నాకు నచ్చిన కోర్సు టీఈఎం సార్. ఆ టీఈఎం ఏ విధంగా ఉంటుందంటే, ఇప్పుడు ఏదన్నా కోల్డ్ ఉందనుకోండి బాడీ, దాన్ని మనము ఏ విధంగా హీట్ చేయొచ్చు, హీట్ ఉందనుకోండి కోల్డ్ ఏ విధంగా మనకు వితిన్ 3 డేస్లో మనకి ఇమ్మీడియట్గా రిజల్ట్ వస్తుంది.
Yes Gurucharan,
Sir, good evening sir. చాలా హ్యాపీగా ఉంది సార్ మిమ్మల్ని చూస్తూ ఉంటే.
I'm also very happy.
After a long time sir.
Yeah, so is another one of my favourite student Gurucharan.
Sir, hi to all, hi, good evening to all.
Good evening. ఈయన కన్నడ రాదు, అయినా కానీ కన్నడ మాట్లాడకి చదవడానికి రాదు, కానీ టీఎం కన్నడలో అటెండ్ అయినాడు. ఎట్లా అటెండ్ అయ్యో చెప్పాలి.
సార్, నేను యాక్చువల్గా మా మదర్కు సివియర్ బ్యాక్ పెయిన్ ఉండింది సార్. అయితే నేను మన వంశీ గారు పల్స్ డయాగ్నోసిస్ అని చెప్పి ఒక 22లోనో 23లోనో ఒక 5 day course start చేశారు సార్. నాకు మీ ఆ టీచింగ్ దానికి నేను కొద్దిగా అట్రాక్ట్ అయ్యి దీంట్లో ఏదో ఉంది అని చెప్పి నేను యాక్చువల్గా నాకు కన్నడ రాదు సార్. కన్నడ రాకున్నా ఈ ఛాన్స్ మిస్ చేసుకోవద్దు అని చెప్పి నేను జాయిన్ అయ్యాను సార్. జాయిన్ అయ్యి నేను మీ కలర్ థెరపీ అన్ని కోర్సెస్ కూడా జాయిన్ అయ్యాను. దాంట్లో నాకు నచ్చిన కోర్సు టీఈఎం సార్. ఆ టీఈఎం ఏ విధంగా ఉంటుందంటే, ఇప్పుడు ఏదన్నా కోల్డ్ ఉందనుకోండి బాడీ, దాన్ని మనము ఏ విధంగా హీట్ చేయొచ్చు, హీట్ ఉందనుకోండి కోల్డ్ ఏ విధంగా మనకు వితిన్ 3 డేస్లో మనకి ఇమ్మీడియట్గా రిజల్ట్ వస్తుంది. మా మదర్ బ్యాక్ పెయిన్ సార్, నేను మనకు అదే బ్లాక్ 3 పాయింట్ అవన్నీ ప్రెస్ చేయంగానే సార్ నాకు ఒక 15 డేస్లో ఆ మదర్ యొక్క ఫీడ్బ్యాక్ అనేది పాజిటివ్గా అనిపించింది. అప్పటి నుంచి నా జర్నీ అనేది మీతోటి కంటిన్యూ అవుతా ఉంది సార్. అదే మా ఫాదర్ కూడా కొద్దిగా right hand shoulder pain sir. Right hand shoulder pain అంటే చాలా మందికి ఏముంటుందంటే మనం ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గర పోతే వాళ్ళు ఎక్స్రే తీపియడము అవన్నీ ఉంటుంది. నేను జస్ట్ సార్ ఆ LI 11కి నేను సెడేట్ చేశాను సార్. సెడేట్ చేశాక 50% పెయిన్ అనేది తక్కువైపోయింది. ఆ విధంగా నాకు ఫీడ్బ్యాక్స్ మంచి ఫీడ్బ్యాక్సే ఉన్నాయి సార్. అది కాక మా ఆఫీస్లో సార్ మా కొలీగ్స్కి కూడా నేను చాలామందికి కలర్ థెరపీ అవి చేస్తూ ఉంటాను. అయితే మా దగ్గర ఒక కొలీగ్ వాళ్ళ daughter sir, 18 years 20 years old ఉంది ఆమె. అయితే ఆమె మెచ్యూర్ కాలేదు. ప్లస్ ఆమెకున్న ప్రాబ్లం ఏంటంటే ఓవరీస్ యుటెరస్ అనేది స్మాల్ సైజ్ సార్. యాక్చువల్గా నేను మన దేవేంద్ర ఓరా ఈ ఆయుర్వేదిక్ ఆక్యుప్రెషర్ ద్వారా నేను పర్పుల్ 1 అని చెప్పేశాను సార్ ఆమెకు. ఆయుర్వేదిక్ అదే దేవేంద్ర ఓరా ప్రకారం వేసిన 2.5 మంత్స్ సార్ సైమల్టేనియస్గా ఆమె టంగ్ పిక్ కూడా తెచ్చుకొని 2 పాయింట్స్ సెడేట్ చేశాను సార్. SP9, ఇంకోటి K3 point sir. K3 tonify, SP9 sedation. 2.5 months తర్వాత సార్ ఆమెకు ఓవరీస్, యుటెరస్ సైజ్ నార్మల్ అయింది. సైమల్టేనియస్ దాంతోపాటు ఆమె మెచ్యూర్ కూడా అయింది.
సూపర్.
ఇలా చాలా మంచి ఫీడ్బ్యాక్స్ ఉన్నాయి సార్ ఆఫీస్లో అయితే నాకైతే.
టీఎం ద్వారా అద్భుతం చేయొచ్చు. కానీ నా క్వశ్చన్, కన్నడలో అటెండ్ అయ్యి ఎట్లా నేర్చుకున్నావు?
కన్నడలో అటెండ్ అయ్యి ఏదైనా అర్థం కాకపోతే గూగుల్లో సెర్చ్ చేసేవాడిని సార్. నాకు కొద్ది కొద్దిగా 25% కన్నడ వచ్చు సార్, దాంతో మేనేజ్ చేసుకున్నాను సార్.
సూపర్. సి,
ఏదైనా అర్థం కాకపోతే గూగుల్ ద్వారా ట్రాన్స్లేట్ చేసుకొని నేర్చుకున్నాను sir.
See, that is TM అనేది నా 15 ఇయర్స్ రీసెర్చ్. దీన్ని వదలకూడదు అని గురుచరణ్ కన్నడ రాకుండా కన్నడలో నేర్చుకున్నాడు.
అవును సార్.
కానీ మిగిలిన వాళ్ళకి ఇప్పుడు నేను తెలుగులో వస్తున్నాను. Okay, definitely I will come in Telugu language.
Welcome sir.
Okay, ఈ కన్నడలో I will just give what I did.
Thank you sir.
కన్నడలో నేను ఏం చేశాను అంటే, నియర్లీ బేసిక్ లెవెల్లో ఒక మినిమం 15,000 మెంబర్స్ని ట్రైన్ చేశాను. అడ్వాన్స్ లెవెల్ టీఎం అంటే, టీఎం అంటే అడ్వాన్స్ లెవెల్ టీఎం కోర్స్ని I think this year 3,000, 2,000, totally 5,000 మెంబర్స్ని ట్రైన్ చేశాను. ఆ 5,000 మెంబర్లో గురు చరణ్ ఒకడు, సుధా మేడం ఒకడు.
అవును సార్.
ఇది ఈ నంబర్స్ ఎందుకు చెప్పాలి అంటే, ఫైనలీ గురుచరణ్ చెప్తారు మా సారు, సుధా మేడం చెప్తారు నా సార్. కానీ నాకు తెలిసి ఉంటది కదా ఏం రీసెర్చ్ చేశానని. నా రీసెర్చ్ వాల్యూ ఇంటర్నేషనల్ మార్కెట్లో I can keep my course for 5 lakhs rupees. మీకు తమాషా చెప్పట్లేదు, I can keep it for 5 lakhs.
ఇది టీఎం అనేది ఒక ఫ్యామిలీ ప్యాకేజ్ సార్. ఇది ప్రైస్లెస్ సార్. ఎంత పెట్టినా కూడా ఇది తక్కువే సార్ దీనికైతే. నాకు యాక్చువల్గా లెఫ్ట్ సైడ్ పెయిన్ వస్తే సార్ నాకు ఒక భయం వేసేది సార్ ఈ టీఎం కోర్స్ అవన్నీ జాయిన్ అయ్యే ముందు. అయితే ఏం లేదు సార్, లెఫ్ట్ సైడ్ నాకు ఎప్పుడన్నా పెయిన్ వస్తే నేను left hand little finger third joint కఫా జాయింట్కు ఒక 1 minute 2 minutes rub చేస్తే ఆటోమేటిక్ పెయిన్ తక్కువ అయ్యేది సార్.
<laughs>
అంత సింపుల్ టెక్నిక్స్ ఉన్నాయి సార్ దీంట్లో.
సో టీఈఎం అంటే ట్రెడిషనల్ ఎనర్జీ మెడిసిన్లో I will teach you మీకు డిసీజ్ ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, అది వచ్చిన తర్వాత ఎలా మార్పాడవుతుంది, ఇప్పుడు ట్రీట్మెంట్ చేయకపోతే దాన్ని ఎట్లా రివర్స్ చేయాలి, రివర్స్ చేయాలంటే కలర్ థెరపీ ఎంత ఉపయోగపడుతుంది, అక్యుప్రెషర్ ఎంత ఉపయోగపడుతుంది, ఏ ఫుడ్ తినాలి, ఏ ఫుడ్ తినకూడదు, సిస్టమేటిక్గా. ఎంత సిస్టమేటిక్గా అంటే ఇప్పుడు గురుచరణ్ సుధా ఈ ఇద్దరు నేర్చుకున్నారు కదా, ఒక్కొక్కరు 10 మెంబర్స్ 10 ఎంబీబీఎస్ డాక్టర్కి ఈక్వల్.
Correct sir.
I'm not joking. ఎందుకంటే వీళ్ళు ఏ జాయింట్ ప్రాబ్లం వచ్చినా ట్రీట్మెంట్ చేస్తారు సక్సెస్ఫుల్ గా. అంటే ఆర్థోపెడిక్ కంటే మంచిగా చేస్తారు. Any gynec disorders including infertility they are able to treat, means they are better than any gynecologist. And చెప్పాడు కదా, లెఫ్ట్ సైడ్ పెయిన్ వస్తే this is heart meridian, ఇక్కడ this is heart joint, ఇట్లా రబ్ చేస్తే ఈ పెయిన్ తగ్గిపోతుంది. So is better than cardiologist. And any skin disorders you can give improvement within 72 hours. It may be psoriasis, it may be eczema, it may be any skin disorders. Even urticaria is completely cured with TM. ఇప్పుడు చెప్పండి, ఒక్క పాయింట్ వేసి అది 10 నిమిషాలే, 3 రోజులు అయిన తర్వాత ఏమవుతుందని నేను ఇప్పుడే చెప్తాను. ఇప్పుడు చెప్పండి కోర్స్ వాల్యూ ఎంత అని. I'm not joking. నా కోర్సు ఎఫెక్టివ్ ఉంది కాబట్టి 5000 మెంబర్స్ వచ్చారు కన్నడలో. ఇంగ్లీష్లో I trained another 2000 people, that is separate. ఇప్పుడు కర్ణాటకలో ఏ డిస్టిక్ పోయినా, ఏ తాలూక్ పోయినా, ఏ మండలం పోయినా నా స్టూడెంట్ ఉంటారు. ఒక హవా క్రియేట్ చేసేదాన్ని. కర్ణాటకలో హీలర్ ఎవరంటే, ఎక్కడైనా హీలర్ ఉంటే అది బసవ అకాడమీ స్టూడెంట్ అయి ఉంటారు. కరెక్టా madam?
Correct sir, correct sir, చాలా కరెక్ట్.